నిజం చెప్తున్నా అబ్బా, ఇవాళైతే ఓపిక లేదు, హుషారు లేదు, ముగ్గేసి ఇంట్రెస్ట్ అంతకన్నా లేదు. ముందుగా అందరికీ welcome to నవరాత్రులు డే సెవెన్ ముగ్గు వ్లాగ్. ఎందుకు దేనికి అనుకుంటున్నారా? లారీ బట్టలు ఉతికేసానండి బాబు, ప్రతిరోజు వానే. మరి నువ్వెలా ముగ్గేస్తున్నావు అని అయితే మీకు డౌట్ రావచ్చు. నేను ప్రతిరోజు నైట్ వేసి పెట్టుకుంటున్నాను. నైట్ వేసి వెంటనే ఆ వెంటనే అసలు ముగ్గంతా చల్లా చెదురు, కనీసం నా వీడియో కన్నా వస్తుంది ఆ కాసేపు వర్షం పడకుండా. ఆ లారీ బట్టలు ఉతికి జాడి చారేసలేకే నా చేతులు పడిపోయినాయి. అసలు ఈ రోజు ఏం వేద్దాంలని పడుకున్నాను పడుకున్నాను కానీ నా మనసు అంతా పీకుతుంది, ముగ్గేయలేదు ఈ రోజు, ఇంటి ముందర ముగ్గేయలేదా అని. సరేలే ఒక చిన్న ముగ్గేద్దామని అయితే స్టార్ట్ చేశాను. నిజం చెప్తున్నా, వేసిన ముగ్గు మటుకు నాకు భలే నచ్చింది, మీకు కూడా కంపల్సరీగా నచ్చింది ఇది మటుకు. ఈ రోజు మా ముంగిట నేను వేసిన ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎప్పుడు డోర్ వేసే మా ఇంటి ముందు చూపిస్తా కదా, ఈ రోజు డోర్ తెరిచింది, మా ఆయన ఆడే కూర్చో ఉన్నాడు.